Welcome to my channel. ఈరోజు నేను కొన్ని మెటీరియల్స్ తీసుకున్నాను, అవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇది ఒక బ్లౌజ్ పీస్ అండి. గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్. ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ గోల్డ్ మొత్తం స్టిచ్చింగ్ లాగా వచ్చింది ఇట్లంతా. ఇది మొత్తం వన్ మీటర్ ఉంటుంది. చూడండి, ఇది ఫుల్గా వచ్చేసింది దీనికి డిజైన్ అంతా. ఇది ఓన్లీ మనకు హండ్రెడ్ రూపీసే వచ్చింది, మీటర్ ఉంటుంది అది. ఇది ఎవరికైనా వస్తుంది, పెద్ద సైజు వాళ్ళకైనా ఈ క్లాత్ వచ్చేస్తుందండి. ఇంకొకటి చూద్దాం. క్లాత్ వచ్చేసి ఇది కూడా గ్రీన్, కొద్దిగా డార్క్ గ్రీన్ అండి. దీనికి ఇట్లా చిన్నగా వచ్చింది, మనకి గొలుసు కుట్టు ఎట్లుంటుంది అట్లా వచ్చిందండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కూడా చాలా పెద్దగా కూడా ఉంది. ఇట్లా వన్ మీటర్ పెద్ద పన్నా ఉంటుంది ఇది. ఎంత లావుగున్న వాళ్ళకి కూడా ఇది వచ్చేస్తుంది. మనకు బ్లౌజెస్ శారీస్ మీదకి సెట్ అవుతుంది. కొన్ని బ్లౌజెస్ సెట్ కావు కదా, మనకు చిన్నగా అయి ఉంటాయి, కొన్ని అట్లా వీలు కాదు కదా. దానికి మనం ఇలా తెచ్చుకుంటే గ్రాండ్గా ఉంటుంది. వర్క్ వేయించుకుంటే కొద్దిగా మనీ ఎక్కువ ఉంటుంది కదా, ఇలా అయితే బాగుంది. మనకు తక్కువ రేటు కూడా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఇది కూడా. నెక్స్ట్ క్లాత్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది డార్క్ పింక్ కలర్. ఇది కూడా రిచ్గా వచ్చింది దీని వర్క్ అంతా. ఇది ఇది కూడా పీస్ చాలా పెద్దగా ఉంది చూడండి, లోపల ఇలా ఉంటుంది. దీని వర్క్ వచ్చేసి ఇట్లా రౌండ్గా వచ్చింది, ఇట్లా గాజులాగా ఉంటుంది కదా రౌండ్గా ఇలా ఉంది. మొత్తం గోల్డ్ కలర్. ఇది కూడా ఏ చీరకైనా రిచ్గా కనిపిస్తుంది. పట్టు చీర కూడా మనకి కుట్టించుకోవచ్చు. చూడండి, ఇది కూడా ఒక క్లాత్. ఇది కూడా హండ్రెడ్ రూపీసే, only hundred rupees. Next cloth వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ అండి. మనకి పాకురు కలర్ అంటారు కదా, స్క్రీన్లో ఎలా ఉందో తెలియదు కానీ ఇది చాలా డార్క్ గ్రీన్, షైనింగ్ కూడా ఉంది. మొత్తం మల్టీ కలర్ వచ్చేసింది, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి మల్టీ కలర్ వచ్చింది. ఇది కూడా వన్ మీటర్ ఉంటుంది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ప్యాటర్న్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. ఇది డార్క్ గ్రీన్ కలర్, చిన్న చిన్నగా ఇట్లా డిజైన్ వచ్చింది, ఇట్లా వచ్చింది చిన్న చిన్నగా. ఇది కూడా క్లాత్ అనేది స్మూత్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. దీని ప్రైస్ ఒకటి టూ ఫిఫ్టీ అండి, టూ ఫిఫ్టీ మీటర్. ఇది అంత రిచ్గా ఉంది. ఇది సింపుల్గా ఇట్లా బాగుంటుంది. ఇది ఇది ఒకటి కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంది, దీని కాస్ట్ టూ ఫిఫ్టీ.
నెక్స్ట్ క్లాత్ వచ్చేసి ఇది బనారస్లో చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. బ్లూ కలర్ బ్లూ కలర్ వచ్చేసి చిన్న చిన్న బూటాస్ వచ్చి ఇది బాగుంది. ఇది కూడా దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ మీటర్ అండి. ఇది కూడా ఇది కూడా బాగుంది, రిచ్గా ఉంటుంది. ఇది కూడా మనకి బ్లౌజ్గా కుట్టించుకోవచ్చు, మనకి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్న పైన కూడా ఇట్లా చేయించుకోవచ్చు, పిల్లలకైనా మనకైనా బాగుంటుంది. వచ్చేసి ఇది వెల్వెట్ క్లాత్ మీద ఇలా మొత్తం డిజైన్ వచ్చేసింది, షైనింగ్ ఉంది చూడు, మెరూన్ కలర్ ఇలా వచ్చేసినాయి అండి మొత్తము. ఇదైతే చాలా రిచ్గా ఉంది, ఎంత రిచ్గా ఉంది, ఎంత నైట్లో అయితే ఇంకా బాగుంటుంది ఇది చూడండి. ఇది బ్లౌజ్కైనా బాగుంటుంది, పైన లాంగ్ లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవడానికి పైన పైన కూడా దీనికి బాగుంటుంది వేయించుకోవడానికి. క్రాప్ లా క్రాప్ టాప్ లాగా కుట్టించుకున్న పైన బాగుంటుంది. ఇది బాగా రిచ్గా ఉంటుంది. ఇది త్రీ హండ్రెడ్ మీటర్ అండి. ఇది పెద్ద పన్నా, చాలా పెద్దగా వచ్చింది చూడండి. త్రీ హండ్రెడ్కి నాకు ఇంత క్లాత్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి క్లాత్ అండి. క్లాత్ తోటి నేను డ్రెస్ డిజైన్ చేయించాను. ఇది నెట్ క్లాత్ అనమాట. నెట్ ఉంది క్లాత్. నెట్ క్లాత్ మీద ఇట్లా మొత్తం డిజైన్ వచ్చేసింది. ఇది నేను క్లాత్ తీసుకొని ఇట్లా ఫ్రాక్ డిజైన్ చేయించాను. ఇది ఓన్లీ నాకు టూ హండ్రెడ్కి పడింది క్లాత్. ఫైవ్ మీటర్స్ వచ్చింది టూ హండ్రెడ్కి. ఇది ఎంత రిచ్గా అయింది క్లాత్ అంటే నైట్లో అయితే ఫుల్ బాగా కనిపించింది. నేను డబల్ లేయర్ ఇలా ఇలా వేసి కుట్టించేసాను. దీని లైనింగ్కి స్టిచ్చింగ్కి మొత్తం నాకు ట్వెల్వ్ హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయిందండి ఈ ఫ్రాక్. ఇలా నెక్ కూడా ఇలా డిజైన్ పెట్టించి ఇలా స్టిచ్ చేయించాను. బాగుంది ఇది. నైట్లో రిచ్గా ఉంటుంది, నైట్లో బాగుంటుంది ఇది. క్లాత్ వచ్చేసి పింక్ కలర్. ఇది ఇది పింక్ కలర్ వచ్చేసి ఇది నెట్, ఇది కూడా సేమ్ నెట్టే. దీనికి ఫ్లవర్స్ వచ్చాయి, వైట్ ఫ్లవర్స్కి ఇట్లా చెమ్కీలాగా ఇచ్చాను మనకు డిజైన్.
డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఇది కూడా నాకు టూ హండ్రెడ్ ఫైవ్ మీటర్స్ వచ్చింది, చాలా తక్కువ రేట్లో వచ్చిందండి. ఇవన్నీ క్లాత్స్ నేను మదీనాలో తీసుకున్నాను. బ్లౌజ్ పీసెస్ కానీ ఈ మెటీరియల్స్ కానీ అన్నీ నేను మదీనాలో తీసుకున్నాను. మీకు అక్కడికి వెళ్తే ఈజీగా కనిపిస్తాయి. మనకి బయట పెట్టుకుంటారు కదా క్లాత్స్, అక్కడనే తీసుకున్నాను ఇవన్నీ. మీకు ఈజీగానే ఉంటాయి, అక్కడికి వెళ్తే కనిపిస్తాయండి. ఒక షాప్ అనేది ఏముండదు, చాలా ఉంటాయి అక్కడ క్లాత్స్ వెళ్తే. ఇది కూడా నేను కింద ఇలా ఫ్రిల్స్ పెట్టి కుట్టించాను. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో. ఇలా ఫ్రిల్స్ పెట్టి కింద ఇట్లా కుట్టించాను. అదేమో డబల్ లేయర్ కుట్టించాను, దీన్ని ఇలా కుట్టించాను. దీన్ని కూడా ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్లో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంత రిచ్గా అయిపోయింది ఫ్రాక్. నైట్లో వేసుకుంటే చాలా చాలా బాగుంది ఇది చూడండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను నేను. ఇది చార్మినార్లో తీసుకున్న హ్యాండ్ బ్యాగ్స్, చాలా పార్టీ వేర్ లాగా ఉంది. మొత్తం డిజైన్ వచ్చి చూడండి, ఇక్కడ కుందన్స్ ఇవన్నీ వచ్చి బాగుంది. ఇక్కడ జిప్ కూడా వచ్చింది, చాలా చాలా బాగుందండి ఇది. మంచి ఫంక్షన్లకి అక్కడ యూజ్ చేయొచ్చు. ఇది ఓన్లీ వన్ ఫిఫ్టీకి వచ్చింది నాకు. నేను ఇట్లా రెండు తీసుకున్నాను. ఇక్కడ కూడా ఇది కూడా ఇంకా బాగుంది చూడండి, రెడ్ కలర్ వచ్చి సేమ్ డిజైన్. ఇది కూడా one fifty one fifty one fifty రెండు తీసుకున్నా. ఇది కూడా చాలా బాగుంది. ఈ క్లాతులు మెటీరియల్స్ అన్నీ మీకు నచ్చుంటాయి అనుకుంటున్నానండి. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.